హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి పొడి సేమియాలండి. స్వీట్ సేమియా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఈ సేమియాలు అయితే మేము ఇంట్లోనే వేసుకున్నామండి. రంజాన్ పండుగకి ఇంట్లోనే సేమియా పట్టుకున్నాం మేము. చూడండి, ఇంట్లో వేసిన సేమియాలతో సేమియా చూపిస్తానండి. చూడండి, ఇవి ఇంట్లోనే వేసామండి మేము సేమియాలు. ఈ విధంగా ఉంటాయండి. సేమియా మిషన్లో మేము సేమియాలు వేసుకున్నామండి. చూడండి, వీటితో పొడి సేమియాలు తయారు చేసుకునే విధానం చూపిస్తానండి. ముందుగా మనము ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకుందామండి. సింపుల్ పద్ధతులండి, తొందరగా అయిపోతుంది. 5 నిమిషాలండి. చక్కగా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంట్లో చక్కగా తయారు చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసానండి. సేమియాలు పొడి పొడిగా రావాలంటే వేడి నీళ్ళల్లో కొద్దిగా నెయ్యి వేసుకుంటే, ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏముంటే అది వేసుకోండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. సేమియాలు అయితే పొడి పొడిగా వస్తాయండి. ఒక పక్క బాండి పెట్టుకుందామండి సేమియాలు వేయించుకోవడానికి. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. చూడండి, నా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, నెయ్యి వేడెక్కిందండి. వేడైన తర్వాత దాంట్లోకి సేమియాలు వేసుకొని చక్కగా వేయించుకుందామండి. చూడండి, మరీ వేయించుకోవద్దండి, నల్లగా అయిపోతే టేస్ట్ మారిపోతుంది. కొద్దిగా సెగబెట్టుకుందాం అంతే. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే పొడి సేమియాలు చక్కగా రెడీ చేసేసుకుందాము. టిఫిన్లోకి సాయంత్రం చక్కగా 4ంటికి కూడా చేసుకొని తినొచ్చండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు పొడి సేమియాలండి. తీయ తీయగా పొడి సేమియాలు చేసేసుకుందాము. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. మరీ నల్లగా కాకుండా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, నీళ్ళు అయితే మరిగిపోయినాయి. దాంట్లోకి మనం ఈ పొడి సేమియాలని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనిద్దామండి. అయితే 5 నిమిషాలలో మన తీయటి పొడి సేమియా రెడీ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు అలానే చక్కగా ఉడికించుకుందామండి. ఉడికించుకున్న తర్వాత మనమైతే ఈ నీటిని వార్చేసుకుందాము. నీళ్ళు అస్సలు ఉండకూడదండి. అప్పుడే చక్కగా పొడి పొడిలాడతాయండి. చూడండి, ఉడికిపోయింది. 5 నిమిషాల్లో ఉడికిపోతుందండి వేడి నీళ్ళల్లో వేస్తే. చూడండి, మనమైతే మూత పెట్టేసుకొని నీటిని మొత్తం వార్చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా నీటిని మొత్తం వార్చేసాను. ఇదిగోండి, సేమియా అయితే రెడీ అయిపోతుంది. కొద్దిగా సిమ్లో పెట్టుకుందామండి.
సిమ్లో పెట్టుకుంటే ఉన్న నీరు కూడా లాగేసిద్దండి. చూడండి, టేస్టీ టేస్టీ తీయని పొడి సేమియాలు రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లో చేసుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, టేస్టీ టేస్టీ పొడి సేమియాలు, తీయటి పొడి సేమియాలు రెడీ అయిపోతున్నాయి. మనము 5-5 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కూడా 5-5 నిమిషాల్లో వాళ్ళకి రెడీ చేసి ఇచ్చేయచ్చండి. సాయంత్రం స్నాక్స్గా అయినా కూడా తీసుకోవచ్చు. చూడండి, చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా చల్లారిన తర్వాత అయితే చాలా చాలా బాగుంటుందండి, పొడి పొడిగా వచ్చేస్తాయి. మనం ఆల్రెడీ దాంట్లో నెయ్యి వేసాం కదండి. చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చేస్తాయి. నేను చేసిన మిశ్రమం ఉంది కదండి, వీడియో తీసి చేసి పెట్టాను, చూశారు కదండి. ఆ మిశ్రమాన్ని చక్కగా పొడి సేమియాల్లో మనం చల్లుకుందాము. చూడండి, ఈ విధంగా చక్కగా చల్లుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉండే తీయటి పొడి సేమియాలు రెడీ అయిపోతున్నాయి. దీంట్లో మనము కొద్దిగా గిన్నెలో వేసుకొని పాలైనా పోసుకొని తాగొచ్చండి, తినచ్చు. చూడండి, పొడి సేమియాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా చక్కగా పొడి పొడిలాడతాయండి. చూడండి, ఈ మిశ్రమం నేను తయారు చేసి వీడియో చేసి పెట్టానండి, పొడి సేమియాల్లో కానీ మిశ్రమం. చూడండి ఒకసారి, ఇదిగోండి రెడీ అయిపోయినాయి మన తీయటి పొడి సేమియాలు. 5-5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మేమైతే ఇంట్లో చేసుకున్న సేమియాలండి అవి. బయట సూపర్ మార్కెట్లలో బయట అయినా దొరుకుతాయండి. మేమైతే ఇంట్లో వేసుకున్నామండి ఈ సేమియాలు. చూడండి ఎంత పొడి పొడిలాడుతున్నాయో. ఈ వీడియో చివరి వరకు చూడండి, చక్కగా మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.